ఇక భారతదేశ వ్యాప్తంగా హోలీ పండుగ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతో సంబరంగా ముచ్చటగా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి దోస్తులతోటి, అదేవిధంగా బావ బామరుదులతోటి, అదేవిధంగా మన బంధుమిత్రులతోటి ఆడుకునే ఆట ఈ హోలీ పండుగ ఆట. అలాంటి హోలీ పండుగ గీల మన మహిషపట్నంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో ఏదైతే మన నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు రామారావు పటేల్ గారి ఫ్యాక్టరీలో అభిమానులు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా అక్కడ బీజేపీ నాయకులు పెద్ద మొత్తంలో వచ్చి ఈ రంగుల పండుగను కనుల విందుగా అక్కడ రంగు రంగులతో ఆడుకున్నారన్నమాట. ఇక అంతేకాకుండా మన రామారావు పటేల్ గారు అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలతో డ్యాన్స్ కూడా వేసిండు. ఇక ఈడ చూడు, ఈ కాక బండిలో దిగంగానే ఇక రామారావు పటేల్ సార్ చూసి ఆడ మనకు డ్యాన్స్ స్టెప్పులు వేస్తూ ఆడ ఏ విధంగా అయితే ఇక ఆడ హోలీ పండుగ ఆడడానికి వెళ్ళిండో. ఈ కాక ఎవరు అనుకుంటున్నారా? అదే మన పార్టీలో ఉంటాడు చూడు మన మోహన్ కాక. ఇగో ఈ కాక ఇగో ఆడ పోయి ఇక రామారావు పటేల్ సార్ తోటి ఇగో హత్తుకుని హోలీ పండుగ ఆడిండు. ఇక అంతేకాకుండా ఆ గ్రామం నుంచి వచ్చినటువంటి మన సంతోష్ గారు, మల్లేష్ సార్ గారు, అదేవిధంగా కానోబా గారు, ప్రవీణ్ గారు అక్కడ మన రామారావు పటేల్ గారి సమక్షంలో హోలీ పండుగ ఆడి అక్కడ నృత్యాలు చేయడం జరిగిందన్నమాట. ఇక దాని తర్వాత అక్కడికి వెళ్ళి ఏదైతే కుబీర్ గ్రామం నుంచి మనకు సంతోష్, అదేవిధంగా కాలనీలో ఉన్నటువంటి కౌన్సిలర్ అయిన మన గాడేకర్ సాహెబ్రావు గారు అక్కడ వచ్చి మన రామారావు పటేల్ గారితో హోలీ పండుగ ఆడడం జరిగింది. ఇక మాజీ మున్సిపల్ చైర్మన్ అదేవిధంగా తాలోడు శ్రీనివాస్ గారు, మన బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ మల్లేష్ గారు, అదేవిధంగా కౌన్సిలర్ మన గౌతమ్ పింగ్లే గారు, అదేవిధంగా గంగాధర్ గారు, తదితరులు వెంగళరావు గారు, అదేవిధంగా అక్కడ పార్టీ కార్యకర్తలు కుమార్ డాక్టర్ గారు మన సార్తో హోలీ పండగ ఎంతో ముచ్చటగా ఆడిండ్రు. నాగేష్ డాక్టర్ గారు, అదేవిధంగా మన దత్తు అన్న గారు, తదితర నాయకులు అక్కడ ఇగో సార్తో హోలీ పండగను చాలా ముచ్చటగా ఆడిండ్రన్నమాట. ఇక మన రామారావు పటేల్ సార్ గారు ఎన్నో పండగలు ఇలాంటి జరుపుకున్నప్పటికీ ఈ పండగ మాత్రం సార్కు కొద్దిగా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే ఇగో ఇక్కడ ఎంతో ఉత్సాహంగా నృత్యాలు చేస్తున్నాడు, డ్యాన్స్ చేస్తున్నాడు, మనం అందరం చూస్తున్నాము. మరి ఇంత పెద్ద స్టెప్పులు సార్ ఎందుకు వేస్తున్నాడు అంటే ఇంతకు ముందు కూడా స్టెప్పులు వేసిండు, కానీ ఈ హోలీ పండగ రోజు కార్యకర్తలతో స్పెషల్గా ఎందుకు వేస్తున్నాడు అంటే మనకు అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే సారు ఇక్కడ నుండి మన ముధోల్ నియోజకవర్గం నుండి మొట్టమొదటిసారిగా కాషాయం జెండాను ఇక్కడ రెపరెపలాడించినటువంటి ఘనత సారథి కాబట్టి ఇక దానికోసమే సార్ ఇక్కడ ఈ హోలీ పండుగను కార్యకర్తల మధ్య ఎంతో అంగరంగ వైభవంగా ఇక అక్కడ జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడు ఈ హోలీ పండుగల్లో సార్తో పాటు పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన జడ్పీటీసీ సోలంకి భీమరావు, అదేవిధంగా బాసర మండల జడ్పీటీసీ వసంత రమేష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ డ్యాన్స్ స్టెప్పులు వేయడం జరిగిందన్నమాట. ఇక ఇక్కడ చూసినట్టయితే మన కౌన్సిలర్ పోషెట్టి గారు అదేవిధంగా ఇక ఇలా ఉత్సాహానికి హద్దే లేకుండా అక్కడ ఎంతో అద్భుతంగా ఈ హోలీ పండుగను వాళ్ళు చేసుకున్నారు. ఇక మనం చెప్పుకోవచ్చు, రామారావు పటేల్ గారి యొక్క జీవితంలో ఈ హోలీ పండుగ అనేది నిజంగానే ఒక అద్భుతమైనటువంటి పండగలాగా మనం ఊహించుకోవచ్చు. ఎందుకంటే ముధోల్ నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడ్డటువంటి బీజేపీ నాయకుల యొక్క కళ ఈ రోజుకి మనకు ఫలించి ఈ హోలీ పండగ అందరి జీవితాల్లో రంగురంగుల పండగలా మిగిలిపోతున్నదని మనము చెప్పుకొని చెప్పుకోవచ్చు అన్నమాట.